నమస్తే, నేను నళిని. Welcome to story board. బీజేపీని ఓడించడమే లక్ష్యంగా ఏర్పాటైన ఇండియా కూటమిలో అసంతృప్తి స్వరాలు వినిపిస్తున్నాయి. 5 రాష్ట్రాల ఎన్నికల్లో పరస్పర పోటీతో నష్టపోయిన ఇండియా కూటమిలో ఇప్పుడు సీట్ల పంపకం చిచ్చురేగుతోంది. బెంగాల్లో మొదలైన విభేదాలు ఎటు దారి తీస్తాయి అనేది $1 మిలియన్ ప్రశ్న. అటు నితీష్ రాజకీయం కూడా కూటమి పార్టీలకు అంతుచిక్కడం లేదు. కూటమిని ముందుకు తీసుకెళ్లే విషయంలో తనపై పెద్ద బాధ్యత ఉందని భావిస్తున్న కాంగ్రెస్ ఐక్యత కోసం వ్యూహరచనకు ప్రయత్నిస్తోంది. జాతీయ స్థాయిలో ఏర్పాటైన ఇండియా కూటమిలో సీట్ల పంచాయతీ నడుస్తోంది. గాంధీ జయంతి నాటికే సీట్ల పంపకం పూర్తవ్వాలని మొదట అనుకున్నా అది ఇప్పటికీ ప్రాథమిక దశలోనే ఉంది. అప్పుడే బెంగాల్లో రచ్చ మొదలైపోయింది.
ఇండియా కూటమి ఏర్పాటుతో బీజేపీ ఓటమి ఖాయం. 400 సీట్లలో గట్టి పోటీ ఇస్తాం. ఇది విపక్షాలు చెప్పే మాట. కానీ మాటలు ఉన్నంత ఘనంగా కార్యాచరణ మాత్రం కనిపించడం లేదు. ఇప్పటికీ 4 సార్లు సమావేశమైన ఇండియా కూటమి పార్టీలు సీట్ల సర్దుబాటు విషయంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాయి. ఇంతలోనే బెంగాల్లో టీఎంసీ కాంగ్రెస్ మధ్య చిచ్చురాజుకుంది. 2 సీట్లిస్తామన్న టీఎంసీ ప్రతిపాదనపై కాంగ్రెస్ మండిపడింది. దీదీ ఇచ్చే భిక్ష తమకు అక్కర్లేదని స్పష్టం చేసింది. గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం ఆధారంగా సీట్ల పంపకం జరగాలని మమతా డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ సమస్యను ఎలా తేల్చుకుంటారనేది చూడాలి. అటు ఢిల్లీ, పంజాబ్లో సీట్ల సర్దుబాటుపై కాంగ్రెస్, ఆప్ మధ్య ఓ విడత చర్చలు జరిగాయి. మరో విడత భేటీలో తుది నిర్ణయం వస్తుందని చెప్తున్నారు. మరి మిగతా రాష్ట్రాల సంగతేంటి అనేది తేలాల్సింది. బీహార్లో నితీష్ రాజకీయం ఆసక్తికరంగా మారింది. సీట్ల సర్దుబాటు చేసుకోవాల్సిన సమయంలో ఆయన అసంతృప్త స్వరం వినిపించడం వ్యూహాత్మకమనే వాదన వినిపిస్తోంది. 2 దశాబ్దాలుగా సొంత బలం లేకుండానే బీహార్లో రాజ్యమేలుతున్న నితీష్ ఇప్పుడు ఎక్కువ సీట్లు దక్కించుకునే ఎత్తుగడ వేస్తున్నారనే అభిప్రాయాలొస్తున్నాయి. నితీష్ను కన్వీనర్ చేయాలని కూటమి పార్టీలు భావిస్తున్న తరుణంలో జేడీయూ ఓ అడుగు ముందుకేసి ఆయన్ను ప్రధాని అభ్యర్థిగా ప్రకటిస్తే మంచిదనడం దుమారం రేపుతోంది. ఈ లెక్కన బీహార్లో సీట్ల పంపిణీ ఆషామాషీ కాదనే సంకేతాలు వెళ్లిపోయాయి.
నితీష్ కుమార్ ముఖ్యమంత్రి బీహార్ 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు రాజకీయ పదవులు అనుభవించిన వ్యక్తి. అందరికంటే నేను సీనియర్ ముఖ్యమంత్రి ఈ కూటమిలో. మల్లికార్జున ఖర్గే ముఖ్యమంత్రి చేయలేదు, నేను 5-6 సార్లు చేశాను. బీహార్ నా చేతిలో ఉన్నది, నాకు ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఇవ్వాలి. అది ఇప్పుడు డిక్లేర్ చేయకపోతే నన్ను కన్వీనర్ కూటమికి, ఇండియా కూటమికి చేయాలి, అది నెంబర్ 1 పొజిషన్ అని ఆయన పట్టుబట్టాడు.
అటు యూపీలో కూడా సీట్ల పంచాయతీ తేలడం కష్టంగా కనిపిస్తోంది. అఖిలేష్ కాంగ్రెస్కు మరీ తక్కువ సీట్లిస్తారేమో అనే అనుమానాలున్నాయి. కాంగ్రెస్కు బలం లేకపోయినా డిమాండ్ చేస్తోందని గతంలోనే సమాజ్వాదీ పార్టీ ఆరోపించింది. మరిప్పుడు ఏం జరుగుతుందనేది చూడాల్సింది. కాంగ్రెస్కు దక్షిణాదిలో సీట్ల పంపకం పర్లేదు, కానీ ఉత్తరాదిన మాత్రం కష్టమే అనేది ఏతావాతా తేలుతున్న విషయం. బీజేపీ ఉత్తరాది బలంతోనే గద్దెనెక్కుతున్న తరుణంలో ఇక్కడ సీట్ల సర్దుబాటు సజావుగా జరగకపోతే కూటమి లక్ష్యం నెరవేరే అవకాశం తక్కువ. అందుకే ఉత్తరాదినే కాంగ్రెస్ జాగ్రత్త పడాలంటున్నారు విశ్లేషకులు. మొన్నటి 5 రాష్ట్రాల ఎన్నికలు ఉత్తరాదిన కాంగ్రెస్ కష్టాల్ని ఇంకా పెంచేశాయి.
చేతిలో ఉన్న 2 రాష్ట్రాలు చేజారడం ఇండియా కూటమికి షాక్ ఇచ్చింది. ఇప్పుడు హిమాచల్ మినహా మరే ఉత్తరాది రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో లేదు. అంత మాత్రాన కాంగ్రెస్ను మరీ తీసిపారేసినా కూటమికి నష్టమే. కానీ ఎన్నికల్లో వచ్చిన ఓట్లే ప్రాతిపదికన అనే వాదన మాత్రం ప్రమాదకరంగా కనిపిస్తోంది. కాంగ్రెస్కు దేశవ్యాప్తంగా స్థిరమైన ఓటు బ్యాంక్ ఉంది. గెలుపోటములతో సంబంధం లేకుండా ఆ పార్టీ ఎప్పుడైనా పుంజుకోవచ్చు. కానీ మిత్రులు మాత్రం ఈ వాస్తవాన్ని విస్మరిస్తున్నారు. తమకే ఎక్కువ సీట్లిచ్చి కాంగ్రెస్ తక్కువ సీట్లకు పరిమితం కావాలని డైరెక్ట్గానే చెప్తున్నారు. అలా చేస్తే బీజేపీకే అడ్వాంటేజ్ అవుతుందనేది హస్తం పార్టీ వాదన. కానీ కాంగ్రెస్ వాదనను మిత్రులు ఎంతవరకు ఖాతరు చేస్తారనేది కీలకం. ఇప్పటికే 5 రాష్ట్రాల ఫలితాల తరువాత కూటమి పార్టీల వైఖరిలో తేడా వచ్చిన విషయం స్పష్టంగా తెలుస్తోంది. మొదట్నుంచి కాంగ్రెస్ ప్రదర్శన ఆధారంగానే కూటమి కార్యాచరణ ఉంటోంది. భారత్ జోడో యాత్ర సక్సెస్, కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపు తర్వాతే కూటమి ఓ రూపు తీసుకుంది. ఇప్పుడు 5 రాష్ట్రాల్లో కాంగ్రెస్కు మిశ్రమ ఫలితాలు రావడంతో మిత్రులు మళ్లీ తలెగరేస్తున్నారు. బీజేపీ ఓటమే లక్ష్యం కావాలన్న ఆశయానికి తూట్లు పొడిచే వ్యవహారం సాగుతోంది. పైగా కూటమి సాఫీగా సాగేలా చూడాల్సిన బాధ్యత కాంగ్రెస్దే అంటున్నారు. ఈ వ్యవహారమేంటో అసలుకే నష్టం తెచ్చేలా ఉందని కాంగ్రెస్ తలపట్టుకుంటోంది. ఐక్యంగా ఉంటే కూటమి బీజేపీకి గట్టి పోటీ ఇస్తుందని ఆ పార్టీ లెక్కలేస్తోంది. కానీ మిత్రులకు చిత్తశుద్ధి లేకపోతే తమకే ఎక్కువ నష్టం జరుగుతుందనేది కాంగ్రెస్ భావన. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు అందరికంటే కాంగ్రెస్కే అత్యవసరం. ఇప్పటికే విరాళాలు కూడా తగ్గిపోయి ఫండ్ రైజింగ్ చేసే దుస్థితిలో ఉంది. ముచ్చటగా మూడోసారి కూడా ఓడితే ఇక పార్టీ కార్యకలాపాలకు కూడా డబ్బులు వెతుక్కోవడమే కాదు, కనీసం కార్యకర్తలకు ముఖం చూపించే పరిస్థితి ఉండదని ఆలోచిస్తోంది. కానీ మిత్రులకు ఇవేవీ పట్టినట్లు కనిపించడం లేదు. కాంగ్రెస్ పరిస్థితిని వీలైనంత క్యాష్ చేసుకుని ఎక్కువ సీట్లు పొందాలని అవి భావిస్తున్నాయి. కూటమి బలపడితే తమ ఘనత, బలహీనపడితే కాంగ్రెస్ పాపం అన్నట్లుగా సీన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఇలాగైతే కూటమి ఎలా బలపడుతుందనే ప్రశ్నలకు ప్రస్తుతానికి సమాధానం కనిపించడం లేదు. గతంలో ఎప్పుడూ లేని విధంగా కూటమిగా విపక్షాలు ముందుకొచ్చాయి. కోఆర్డినేషన్ కమిటీ కూడా ఏర్పాటైంది. ఉమ్మడి అజెండా ఉండాలనే నిర్ణయం జరిగింది. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ సీట్ల సర్దుబాటు విషయం వచ్చేసరికి పాత కథ పునరావృతమవుతోంది. విపక్షాల ఉమ్మడి అభ్యర్థి వర్సెస్ బీజేపీ అన్నట్లుగా ఎన్నికలు జరగాలన్న బలమైన సంకల్పం అప్పుడే నీరుగారిపోయింది. ఎన్నికలకు గట్టిగా 100 రోజుల సమయం ఉంది. ఇంతవరకు ఒక్క రాష్ట్రంలోనూ ఇండియా కూటమి సీట్ల పంపకం కొలిక్కి రాలేదు. అది అయ్యేదెప్పుడు, ఉమ్మడి ప్రచారం జరిగేదెప్పుడు అనేవి $1 మిలియన్ ప్రశ్నలు. ఓవైపు అయోధ్యలో రామాలయం అంశాన్ని తెరపైకి తెచ్చి బీజేపీ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తోంది. ప్రాణప్రతిష్ఠకు హాజరు విషయంలో కూడా కూటమిలో భిన్నాభిప్రాయాలుండడం కాషాయ పార్టీకి కలిసొచ్చేలా ఉంది. కళ్ల ముందే కూటమి బలహీనతలు బయటపడుతున్నా ఎలా కవర్ చేయాలో ఆలోచించకుండా పార్టీలన్నీ ఎవరికి వారే అన్నట్లుగా ఉంటున్నాయి.
దేశంలో బీజేపీ, కాంగ్రెస్ బలమైన పార్టీలుగా ఉన్నాయి. మరే పార్టీ ఈ రెండు పార్టీల సరిహద్దులో కూడా లేదు. అయితే ఎన్డీఏ కూటమి బీజేపీ నాయకత్వంలోనే ఉండగా ప్రస్తుతం ఏర్పాటైన కూటమిలో కాంగ్రెస్ పార్టీకి అంత బలం లేదు. ఎన్డీఏలో సీట్ల సర్దుబాటు, ప్రధానమంత్రి అభ్యర్థి సులువుగానే జరిగే అవకాశముంది. కానీ ఇండియా కూటమిలో ఇవే అసలు సవాళ్లుగా మారుతున్నాయి. మొదట్నుంచి సీట్ల పంపకం కూటమిలో చిచ్చు పెడుతుందనే భయాలున్నాయి. కానీ ఈసారి అలా జరిగే అవకాశమే లేదని మొన్నటి వరకు ధీమా వ్యక్తం చేసిన కూటమి పార్టీలు ఇప్పుడు మళ్లీ పాత అలవాట్లు బయటపెడుతున్నాయి. కూటమిలో అంతర్గతంగా జరిగే విషయాల్ని పక్కన పెడితే పార్లమెంట్ అసెంబ్లీలో ఓట్లు, సీట్లను బట్టి ఇండియా కూటమి, ఎన్డీఏ బలాబలాలపై చర్చ జరుగుతోంది. 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ 37.36% ఓట్లు సాధించింది. ఇక 543 సీట్లలో బీజేపీ ఒక్కటే 303 సీట్లు గెలిచింది. బీజేపీ మిత్రపక్షాలతో కలిపితే ఎన్డీఏకి 332 సీట్లున్నాయి. ఇక ఓట్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ సైతం గట్టి ప్రభావమే చూపించింది. ఆ పార్టీకి 19.49% ఓట్లొచ్చాయి. అయితే సీట్ల వరకు వచ్చేసరికే హస్తం పార్టీ డీలా పడింది. కేవలం 52 సీట్లు మాత్రమే గెలుచుకుంది. దీనికి తోడు ప్రస్తుతం కూటమి కట్టిన మిగిలిన పార్టీల ఓట్లు కలుపుకున్నప్పటికీ ఒక్క బీజేపీ ఓటు బ్యాంకుకు సమీపంలోనే ఉంటుంది. ఇక సీట్ల విషయంలో ఇండియా కూటమి చాలా వెనుకబడింది. మొత్తం పక్షాల సీట్లు కలుపుకున్నా 150 కంటే తక్కువే ఉన్నాయి. ఇది లోక్సభ లెక్కలు కాగా రాజ్యసభ పరిస్థితి దాదాపు ఇలాగే ఉంది. ఎన్డీఏకు రాజ్యసభలో 111 మంది ఎంపీలుండగా ఇండియా కూటమి బలం 70కి అటు ఇటుగానే ఉంది. అయితే రాష్ట్రాల అసెంబ్లీ విషయంలో ఇండియా కూటమి చాలా బలంగా ఉంది. కానీ ఇండియా కూటమికి అసెంబ్లీలో ఉన్న పట్టు పార్లమెంట్లో లేదు. ఇండియా కూటమి పార్టీలకు రాష్ట్రాల్లో రాజకీయ వైరుధ్యాలున్నాయి. బీజేపీకి వ్యతిరేకంగా ఉమ్మడి అభ్యర్థిని రంగంలోకి దించాలన్న ప్రయత్నాలు కూడా అంత ఈజీ కాదనే వాదనుంది. బెంగాల్లో ఇప్పటికే రచ్చ మొదలైంది. అక్కడ ఇంకా సీట్ల సర్దుబాటు చర్చల్లో లెఫ్ట్ పాల్గొనలేదు. వామపక్షాలొచ్చాక ఇంకేం జరుగుతుందనేది అంతుబట్టని పరిస్థితి. కేరళలో లెఫ్ట్ వర్సెస్ కాంగ్రెస్, యూపీలో ఎస్పీ వర్సెస్ కాంగ్రెస్ సీనుంది. మరికొన్ని రాష్ట్రాల్లోనూ వైరుధ్యాలున్నాయి. చాలా చోట్ల కాంగ్రెస్ సీట్లు త్యాగం చేయాల్సొస్తే ఆ పార్టీకి ఇబ్బంది కాదా అనే చర్చ కూడా జరుగుతోంది. సీట్ల సర్దుబాటు బీజేపీ ఓటమి ప్రాతిపదికన ఉండాలని కాంగ్రెస్ కోరుతూ ఉంటే గత ఎన్నికల్లో వచ్చిన ఓట్లు వాస్తవ బలం ఆధారంగా ఉండాలనేది మిత్రుల వాదన.
ఇండియా కూటమికి ప్రధానంగా 4 రాష్ట్రాల్లో ఇబ్బందులు వస్తున్నాయి. ఒకటేమో బీహారు, దాని తర్వాత బెంగాలు, మహారాష్ట్ర, పంజాబు, ఢిల్లీ. ఈ 4 రాష్ట్రాల్లో ముఖ్యంగా కాంగ్రెస్కి వేరే పార్టీలకి ఇబ్బందులు వస్తున్నాయి. కాంగ్రెస్కి ఏమిటంటే వేరే పార్టీలు ఎక్కువ సీట్లు ఇవ్వడానికి సిద్ధం కావటం లేదు.
వాదోపవాదాలకే పుణ్యకాలం గడిచిపోతే ప్రచారం ఎప్పుడు అనేది దూసుకొస్తున్న అసలు ప్రశ్న. సీట్ల పంపకాన్ని త్వరగా తెమిల్చుకోకపోతే బీజేపీకి ఎన్నికల ముందే గెలుపు ఖాయమవుతుందనే విషయాన్ని కూటమి పార్టీలు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇండియా కూటమి ఏర్పాటుకు చొరవ తీసుకున్న వ్యక్తి ఇప్పుడు తనదైన రాజకీయం చేస్తున్నారు. కన్వీనర్ పదవి ఇస్తామంటే ప్రధాని పదవి ఎందుకివ్వరు అని తన పార్టీతో అడిగిస్తున్నారు. ఈ కొత్త సమస్య ఏంటా అని కూటమిలో చర్చ జరుగుతోంది. కేవలం నితీషే కాదు, మరికొందరు నేతల వ్యవహార శైలి కూడా సానుకూలంగా కనిపించకపోవడం కూటమికి తలనొప్పులు తెచ్చిపెడుతోంది.
ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహార్, హర్యానా వంటి ఉత్తరాది హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో ఇప్పటికీ భారతీయ జనతా పార్టీదే ఆధిపత్యం కొనసాగుతోంది. వీటికి తోడు గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలు కూడా సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి మెజారిటీ సీట్లనిచ్చాయి. పైగా ఈ రాష్ట్రాల నుంచే లోక్సభలో ఎక్కువ సీట్లున్నాయి. ఈ రాష్ట్రాల్లో బీజేపీ పట్టు కోల్పోతే కానీ ఇండియా కూటమి అనుకున్న ఫలితం ఆశించడం కష్టం. అయితే యూపీ, హర్యానా, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో బీజేపీ ఇప్పటికే అధికారంలో ఉంది. బీహార్ రాష్ట్రంలో బీజేపీ బలంగా ఉంది. ఇక రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎన్నికల్లో కూడా బీజేపీ సత్తా చాటింది. ఈ ఎన్నికల ఫలితాలే సార్వత్రిక ఎన్నికల్లోనూ రిపీట్ అవుతాయని కాషాయ పార్టీ ఢంకా బజాయిస్తోంది. మరోవైపు బీజేపీని ధీటుగా కౌంటర్ చేయాల్సిన కూటమి మాత్రం ఇంకా సర్దుబాట్లలోనే ఉంది. కీలక నేతల తీరు కూడా తలనొప్పిగా మారింది. బీహార్లో బీజేపీతో దోస్తీ చేసి ఆ పార్టీ రాజకీయం దగ్గర్నుంచి చూసిన నితీష్ ఎన్డీఏ నుంచి బయటకొచ్చారు. ఏకంగా జేడీయూనే చీల్చాలని చూశారని సన్నిహితుల దగ్గర బాధపడ్డారు. బీజేపీకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో కాళ్లకు బలపం కట్టుకుని తిరిగి ఇండియా కూటమి ఏర్పాట్లో తెర వెనుక కీలక పాత్ర పోషించారు. ఆయనకు పవార్, మమత, కేజ్రీవాల్ లాంటి నేతలు సహకరించారు. తీరా 4 మీటింగ్లయ్యాక సీట్ల పంపకం చేసుకోవాల్సిన కీలక తరుణంలో నితీష్ వేస్తున్న అడుగులు అనుమానాలకు తావిస్తున్నాయి. ఓవైపు సీట్ల సర్దుబాటు మొదలైన తరుణంలో ఇంత ఆలస్యమైతే ఎలాగని నితీష్ వ్యూహాత్మక ఎత్తుగడ వేశారు. దీంతో నితీష్ను కూల్ చేయడానికి కన్వీనర్ పదవిస్తే ఎలా ఉంటుందనే ఆలోచన మొదలైంది. దీనికి మెజారిటీ పార్టీలు కూడా ఆమోదం తెలిపాయని కూటమి నుంచి కబురొచ్చింది. కానీ జేడీయూ నుంచి నితీష్కు కన్వీనర్ కంటే ప్రధాని అభ్యర్థిగా ప్రకటిస్తే ఎక్కువ మేలు జరుగుతుందనే ప్రకటన రావడం తేడా కొడుతోంది. ఎన్నికలైందాక ప్రధాని అభ్యర్థి గురించి చర్చ వద్దని మొదటి ఏకగ్రీవ నిర్ణయం జరిగింది. అలాంటప్పుడు కొత్తగా మళ్లీ పీఎం అభ్యర్థి గురించి చర్చ ఏంటనే ప్రశ్నలొస్తున్నాయి. అసలు నితీష్ మనసులో ఏముందోననే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సీట్ల సర్దుబాటు సమయంలో నితీష్ లాంటి నేతల అవసరం ఉంటుంది. ఇలాంటి సమయంలో ఆయన వ్యవహార శైలి భిన్నంగా ఉండడంపై చర్చ జరుగుతోంది. బీజేపీని ఓడించడానికి వ్యూహరచన చేయాల్సిన కీలక తరుణంలో కూటమి పార్టీలు సొంత లాభం కోసం ప్రణాళికలు రచించడమేంటనేది ఆశ్చర్యపరిచే అంశం. అటు బీజేపీ చాలా బలంగా ఉంది. కూటమికి మంచి అవకాశాలున్నాయి. కానీ సరైన కార్యాచరణ ముఖ్యం.
వాస్తవానికి బీజేపీని సమర్థవంతంగా ఎదుర్కొంటున్న ప్రాంతీయ పార్టీలైన టీఎంసీ, ఆర్జేడీ, డీఎంకే, ఆప్ వంటి పార్టీలు ఇండియా కూటమిలో ఉండడం కలిసొచ్చే అవకాశమే. వీటితో పాటు జేఎంఎం, జేడీయూ, జేకేఎన్సీ, పీడీపీ వంటి పార్టీల బలం కూడా ఇండియా కూటమికి మరింత బలమిస్తుంది. వీటిని కనుక కాంగ్రెస్ పార్టీ సరిగ్గా సర్దుబాటు చేయగలిగితే సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి మంచి ఫలితాలు చూసే అవకాశం లేకపోలేదు. కానీ అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉంటే చేసేదేమీ లేదనే వాదన ఉంది. కూటమి తీరు చూస్తూ ఉంటే మరోసారి బీజేపీకి అధికారాన్ని బంగారు పళ్ళెంలో పెట్టి అప్పగిస్తుందా అనే అనుమానం వస్తోంది. ఏ పార్టీ పాలనైనా 10 ఏళ్లు అంటే విపక్షానికి అవకాశం ఉన్నట్టే. కానీ ఆ అవకాశం వాడుకునే స్థితిలో విపక్షం ఉందా అనేదే అసలు ప్రశ్న. కూటమి సరిగ్గా ఉంటే ఈ ప్రశ్నకు తావుండేది కాదు. కానీ గొప్ప ఆశయాలతో ఏర్పాటైన కూటమిలో అప్పుడే లుకలుకలు బయటపడడం బీజేపీకి కొత్త ఉత్సాహాన్నిస్తోంది. విపక్షాలు తొలిసారి నాయకత్వం గురించి పట్టుబట్టకుండా కూటమి కట్టాయి. కానీ సీట్ల సర్దుబాటు దగ్గరకొచ్చేసరికి కథ మొదటికొచ్చేసింది. ఇండియా కూటమికి సహజ నేత విషయంలో పట్టుబట్టబోమని ఇప్పటికే కాంగ్రెస్ సూచనప్రాయంగా స్పష్టం చేసింది. అయితే అధికార పక్షాన్ని ఎదుర్కొనేందుకు నమ్మదగ్గ సైద్ధాంతిక ఆలోచన మాత్రం ప్రతిపక్షాల వద్ద కరువైంది. పరిపాలన విషయంలోనూ ప్రత్యామ్నాయాన్ని చూపించాల్సి ఉంటుంది. బలమైన ప్రత్యర్థిగా ఎదగాలంటే భాగస్వామ్య పక్షాలన్నీ తమ బలాలు, బలహీనతలను క్షుణ్ణంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అంశంలోనూ కూటమి పార్టీలన్నీ సమిష్టిగా విఫలమవుతున్నాయి. సొంత లాభం ముందు బీజేపీ ఓటమి వాటికి పెద్ద విషయంగా కనిపించడం లేదు. ఈ ధోరణి కోసమే ఎదురుచూస్తున్న బీజేపీకి కూటమి తీరుతో చాలా సంతోషంగా ఉంది. మొదట్నుంచి తామేం చెప్పామో అదే జరుగుతోందని కాషాయ పార్టీ చెప్తోంది. విపక్ష కూటమికి నాయకుడెవరో తేలకపోయినా కూటమిని ఎప్పటికప్పుడు గైడ్ చేసే బాధ్యత కాంగ్రెస్దే అనడంలో సందేహం లేదు. ఉమ్మడి అభ్యర్థి వ్యూహంతో అందరికంటే ఎక్కువ లాభం కూడా ఆ పార్టీకే అనే వాదన ఉంది. దాదాపు 10 రాష్ట్రాల్లో 200 ఎంపీ స్థానాల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్య ఫేస్ టు ఫేస్ ఫైట్ ఉంది. ఇక్కడ ఎక్కువ స్కోర్ చేస్తే కాంగ్రెస్ నైతికంగా బలం పెరిగే అవకాశం ఉందనే వాదన వినిపిస్తోంది. కానీ ఈ వ్యూహానికి మిత్రులు ఆదిలోనే గండికొట్టేలా కనిపిస్తున్నారు. ఆదిలోనే వస్తున్న హంసపాదుల్ని కాంగ్రెస్ ఎలా అధిగమిస్తుందనేది తేలాల్సిన ప్రశ్న. మరోవైపు రాహుల్ న్యాయ యాత్ర మొదలు కాబోతోంది. ఈ యాత్ర విషయంలో కూటమి పార్టీల వైఖరి ఎలా ఉంటుందనేది భవిష్యత్ రాజకీయానికి సూచిక కావచ్చనే వాదన వినిపిస్తోంది. కాంగ్రెస్ అయితే తన తప్పు లేకుండా యాత్రలో పాలు పంచుకోవాలని మిత్రుల్ని ఆహ్వానించింది. ఇక తేలాల్సింది వారి స్పందన ఏంటనేదే. మొన్నటి 5 రాష్ట్రాల ఎన్నికల్లోనే కూటమిలో డొల్లతనం బయటపడింది. మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ని వ్యతిరేకించి ఎస్పీ బరిలో నిలవడం, మధ్యప్రదేశ్ సహా 3 రాష్ట్రాల్లో ఆప్ అభ్యర్థుల ప్రకటన వంటి పరిణామాలు బీజేపీకి కలిసొచ్చాయనే చర్చ జరుగుతోంది. ఇక్కడే సీట్ల సర్దుబాటు కుదరనప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో జరుగుతుందా, అసలు కూటమి కడదాకా ఏకతాటిపై ఉంటుందా అనే అనుమానాలు అప్పుడే మొదలయ్యాయి. ఇప్పుడు అవి మరింత ఎక్కువ అవుతున్నాయి. ఒకటే లక్ష్యం, ఒకటే గమ్యంగా ముందుకెళ్లాల్సిన కూటమి ప్రతి చిన్న విషయానికి పొరపచ్చాలతో విలువైన సమయాన్ని వృధా చేస్తోంది. సీట్ల పంపకం సంక్లిష్టమని ముందే తెలుసు. అలాంటప్పుడు తలో మెట్టు దిగితే పని సాఫీగా జరిగిపోతుంది. అంతేకాని ఎక్కడైనా బావే కాని వంగతోట దగ్గర కాదు అంటే ఇలాగే ఉంటుంది. మరిప్పటికైనా కూటమి పార్టీలు కళ్లు తెరుస్తాయా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్న.
కూటమిలో ఐక్యత ప్రశ్నార్థకంగా మారుతోంది. పైకి ఎన్ని నీతులు చెబుతున్నా లోపల సిగపట్లే కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ ను బద్నాం చేయాలని మిత్రులంతా కలిసి ప్రయత్నిస్తున్నారు. 5 రాష్ట్రాల ఫలితాల తర్వాత స్వరం పెంచిన మిత్రపక్షాలు ఒత్తిడిలో ఉన్న కాంగ్రెస్ ను వెనక్కి నెట్టేయాలని ప్లాన్ చేస్తున్నాయి.
కేంద్రంలో బీజేపీని గద్దెదించాలనే లక్ష్యంతో 28 పార్టీలు ఏకమై Indian National Development Inclusive Alliance India కూటమిగా ఏర్పడ్డాయి. కూటమి ఏర్పాటు తర్వాత జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్ని 2024 లోక్సభ ఎన్నికలకు సెమీఫైనల్స్గా భావించారు. సెమీస్ ఫలితాలు సార్వత్రిక ఎన్నికలపై ప్రభావం చూపుతాయనే అంచనాలున్నాయి. అలాంటి కీలక పోరులో కాంగ్రెస్ ఒంటరిగా బరిలోకి దిగడం, కూటమి పార్టీలతో పొత్తు పెట్టుకోకపోవడం మిత్రపక్షాల్లో అసంతృప్తికి కారణమైంది. ఎన్నికల్లో ఓడిపోయారు కాబట్టి కూటమి అంటున్నారని, అదే గెలిచుంటే కాంగ్రెస్ ఏకపక్ష వైఖరి ఇంకా పెరిగేదని కూటమి పార్టీలు అభిప్రాయపడుతున్నాయి. ఈ తీరుపైనే తమకు అభ్యంతరం ఉందంటున్నాయి. అసలు విపక్ష కూటమి ప్రస్థానమే కాంగ్రెస్ గెలుపోటంలపై ఆధారపడి సాగుతోంది. బీజేపీని ఓడించాలని ఏకైక అజెండా కంటే పార్టీల బలాబలాలు, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ రాజకీయ బలంపై ఆధారపడి కూటమి మనుగడ సాగిస్తున్న పరిస్థితి. కాంగ్రెస్ ఎప్పటినుంచో కూటమి కోసం ప్రయత్నిస్తున్నా గతంలో ఎవ్వరూ ముందుకు రాలేదు. ఎప్పుడైతే కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిందో అప్పుడు విపక్షాలు కూడా ఆ పార్టీ స్థితి మెరుగుపడిందనే అంచనాతో జట్టు కట్టడానికి రెడీ అయ్యాయి. అప్పటికీ అప్పుడప్పుడు లుకలుకలు బయటపడుతూనే ఉన్నాయి. ఉత్తరాదిన 3 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు కూటమికి అగ్నిపరీక్ష పెడుతున్నాయి. సెమీస్ బీజేపీ కంటే ఇండియా కూటమికే కీలకమని మొదటి నుంచి అంచనాలున్నాయి. కూటమి ఐక్యతకు అసలైన పరీక్ష పెడతాయని భావించారు. ఇప్పుడు అనుకున్నట్టుగానే కాంగ్రెస్ బలం కాస్త తగ్గిందనే సంకేతాలు రావడంతోనే కూటమి చెదిరిపోతుందనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలా ప్రతి అసెంబ్లీ ఎన్నికకు మనసు మార్చుకునే కూటమి కలకాలం ఎలా నిలుస్తుందో పార్టీలు సమాధానం చెప్పాలి. ఇక్కడ తప్పొప్పులు ఎవరివి అనేది ప్రధానమైన అంశం కాదు. బీజేపీకి ఏ చిన్న ఎదురుదెబ్బ తగిలినా కూటమి మొత్తంగా సెలబ్రేట్ చేసుకోవాలి. అంతర్గత విభేదాలున్నా పైకి మాత్రం బీజేపీ ఓటమికి చేయాల్సినంత పని చేయాలి. పొత్తు ఉంటేనే లక్ష్యం కోసం పని చేయాలని లేదు, పొత్తు లేకపోయినా చేయగలిగినంత పని చేయొచ్చు. కానీ ఇక్కడ బీజేపీ ఓటమి కంటే తమకు ప్రాధాన్యం దక్కడం లేదనే కోపమే కూటమి పార్టీలకు ఎక్కువగా ఉంది. సరిగ్గా విపక్షాల ఈ బలహీనతను నమ్ముకునే బీజేపీ మనుగడ సాగిస్తోంది. ఈ సంగతి తెలిసి కూడా విపక్షాలు పదే పదే తమ బలహీనతను బయటపెట్టుకోవడం శత్రువును మరింత సంతోషపరచడం మినహా ఒరిగేదేమీ ఉండదు. ప్రతిసారి కాంగ్రెస్కు శీల పరీక్ష పెట్టడమే కూటమి పనిగా పెట్టుకోకూడదు. అదే సమయంలో చిన్న పార్టీలనే పేరుతో మిత్రుల్ని చిన్నచూపు చూడడం కాంగ్రెస్ కూడా మానుకోవాలి. రెండు వైపులా మార్పు వస్తేనే కూటమి బలపడుతుంది. లేకపోతే మరోసారి ప్రతిపక్ష పాత్రకు సిద్ధపడాల్సిందే.
ఇప్పటికైనా విపక్షాలు కళ్లు తెరవాలి. అందరికంటే ముందు కాంగ్రెస్ మేల్కోవాలి. వేగంగా పరిస్థితులు చక్కదిద్దాలి. సీట్ల సర్దుబాటులో చొరవ తీసుకుని గత పొరపాట్లు పునరావృతం కావని మిత్రులకు నమ్మకం కలిగించాలి. అప్పుడే కూటమి భవిష్యత్తుపై ఆశలుంటాయి. లేకపోతే కూటమి దినదిన గండంగా మనుగడ సాగించాల్సిందే. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఇండియా కూటమి వైఫల్యంగా చూసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ కూటమిగా పోటీ పడలేదు. కేవలం కాంగ్రెస్ మాత్రమే బరిలో ఉంది. అయినా సరే కూటమిలో ఉన్న ఏ పార్టీ ఓడినా ఆ ఓటమి కూటమి మొత్తానికి వర్తిస్తుంది. ప్రత్యర్థి వేగంగా ఆ అవకాశం అందిపుచ్చుకుంటారు. బీజేపీ ఇప్పటికే ఆ పనిలో పడడమే అందుకు నిదర్శనం. గతంలోనూ ఉత్తరాదిన 3 రాష్ట్రాల్లో బీజేపీ గెలిచింది. అయితే బీజేపీని ఓడించడం ఇంతకు ముందు కంటే ఇప్పుడు కష్టంగా మారిందనే వాదన వినిపిస్తోంది. 5 రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో భాగంగా భోపాల్లో ఇండియా కూటమి పక్షాల ర్యాలీ జరగాల్సింది. కానీ కాంగ్రెస్ పార్టీ అందుకు ఒప్పుకోలేదనేది మిత్రపక్షాల ఫిర్యాదు. ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి కాంగ్రెస్ మంచి అవకాశం కోల్పోయిన పరిస్థితి. చిన్న పార్టీలను కలుపుకోవడం ద్వారా కలిగే ప్రయోజనాలను పొందడంలో కాంగ్రెస్ తప్పు చేసింది. అజిత్ జోగి పార్టీ జనతా కాంగ్రెస్ ఛత్తీస్గఢ్ ఓట్లు బీజేపీకి మళ్లాయి. రాజస్థాన్లో భారత్ ఆదివాసీ పార్టీతో పొత్తు పెట్టుకోవచ్చు. వామపక్షాలకు కొన్ని సీట్లిచ్చుంటే కొత్త రాజకీయాలను ఊహించొచ్చు. చిన్న పార్టీలను కలుపుకుని ఉంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో ఖచ్చితంగా కాంగ్రెస్కు కొంత ప్రయోజనం కలిగుండేది. అఖిలేష్ యాదవ్కి మధ్యప్రదేశ్లో కొంత అవకాశం ఉంది. సమాజ్వాదీ పార్టీకి అక్కడ పోటీ చేసేందుకు అవకాశం ఇచ్చుంటే బీహార్, యూపీలోనూ పరిస్థితులు అనుకూలంగా మార్చుకునే అవకాశం వచ్చుండేది. కానీ ఇప్పుడు దానికి ఇంకా చాలా సమయం పట్టేలా ఉంది. ఈ ప్రతికూల స్థితిని కాంగ్రెస్ చేజేతులా కొని తెచ్చుకుందనే విశ్లేషణలొస్తున్నాయి. ఇండియా కూటమిలో లుకలుకలకు అసలు కారణం ఎన్నికల ఫలితాలు కాదనే వాదనుంది. కాంగ్రెస్ నాయకత్వం ఇష్టం లేక కీలక పార్టీలు అదును చూసి విమర్శలు చేస్తున్నాయనేది విశ్లేషకుల వాదన. ప్రస్తుతం ఇండియా కూటమికి నాయకులెవరూ లేరు. కానీ కాంగ్రెస్ అనధికారికంగా నాయకత్వ పాత్ర పోషిస్తుందనేది మిత్రపక్షాల ఆరోపణ. కూటమి పేరు కూడా తమతో చర్చించకుండా ఏకపక్షంగా ప్రకటించేశారని వాటికి అభ్యంతరం ఉంది. అయినా సరే కాంగ్రెస్ కూడా ఎక్కడా పొరపాట్లు దిద్దుకునే ప్రయత్నం చేయకపోవడంతో మిత్రపక్షాల్లో అసంతృప్తి ఇంకా పెరిగింది. లోక్సభ ఎన్నికలకు మాత్రమే పొత్తు అనే ప్రతిపాదన కూడా చాలా పార్టీలకు రుచించలేదు. పొత్తంటే ఎప్పుడూ ఉండాలి, కానీ ఇలా షరతులేంటనేది వాటి ప్రశ్న. మిత్రపక్షాల్లో అనుమానాలు తొలగించే ప్రయత్నం కూడా కాంగ్రెస్ చేయలేదు. కనీసం మధ్యప్రదేశ్లో సీట్ల సర్దుబాటు సమస్య వచ్చినప్పుడైనా మిత్రపక్షాలతో మాట్లాడి ఉంటే సమస్య ముదిరేది కాదనే వాదన ఉంది. అయితే ప్రతిసారి కాంగ్రెస్ను వేలెత్తి చూపే విధంగా ఉండే కూటమి ఎంతకాలం నిలుస్తుందనేది అసలు ప్రశ్న. ఉత్తరాదిన 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఓడింది. అంత మాత్రాన ఆ పార్టీని పనిగట్టుకుని అవమానించాల్సిన పనిలేదు. కానీ మిత్రులు మాత్రం అదే పని చేస్తున్నారు. పైగా బలానికి మించిన సీట్లు అడిగి కాంగ్రెస్ సహకరించడం లేదని తెలివిగా ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణల్ని ఖండించలేక, అలాగని సమర్థించలేక కాంగ్రెస్ అడకత్తెరలో నలిగిపోతోంది. బీజేపీ ఓటమి కేవలం కాంగ్రెస్కు మాత్రమే కాదు, అన్ని విపక్షాలకు అవసరమని గుర్తించాలనేది హస్తం పార్టీ నేతల అభిప్రాయం. కానీ ధైర్యం చేసి ఇదే విషయం మిత్రులకు చెప్పలేకపోతోంది. అసలే లుకలుకలతో ఉన్న కూటమిని మరింత డిస్టర్బ్ చేయడం ఎందుకని మౌనం పాటిస్తోంది. అయితే కాంగ్రెస్ మౌనం మరిన్ని సమస్యలకు దారితీసే అవకాశం లేకపోలేదనే వాదన మరింత ఆందోళన కలిగిస్తోంది. ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ చొరవ తీసుకుని సీట్ల సర్దుబాటు చేయకపోతే ప్రతి పార్టీ ఇష్టారాజ్యంగా డిమాండ్లు పెట్టే తంతు కొనసాగుతూనే ఉంటుందని అంటున్నారు విశ్లేషకులు. ఇప్పటికిప్పుడు అందరికీ ఆమోదయోగ్యమైన ఫార్ములా కుదరకపోయినా కనీసం మెజారిటీ అభిప్రాయంతో ముందుకెళ్లక తప్పని పరిస్థితి. ఇప్పటి వరకు విపక్షాల్లో ఐక్యత లేకే బీజేపీ గెలుస్తోందని కాంగ్రెస్ చెబుతూ వచ్చింది. కానీ కూటమి కట్టినా పాత కథే పునరావృతమైతే అంతకంటే రాజకీయ వైఫల్యం మరొకటి ఉండదని గుర్తించాలి. మిత్రపక్షాలు కూడా కాంగ్రెస్ను ఎక్కువగా విసిగిస్తే అంతిమంగా అందరికీ నష్టమేనని గ్రహించాల్సిన అవసరం చాలా ఉంది.